శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. రాశి చక్రంలోని పదకొండవ రాశి అయిన కుంభరాశి జాతకులకు ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఫిబ్రవరి ఇరవై మూడు ఆదివారం నుండి మార్చ్ ఒకటవ తేదీ శనివారం వరకు గోచారంలో గ్రహాల యొక్క స్థితిగతుల కారణంగా ఈ వారంలో కుంభరాశి వారి యొక్క వార ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, ఈ వారంలో ఈ యొక్క కుంభరాశి వారికి కలిసి వచ్చే రోజులు, అలాగే ఏ ఏ అంశాలలో అంటే వృత్తి, ఉద్యోగం, వ్యాపారం, ఆరోగ్యం, కుటుంబ జీవితం, ఆర్థిక జీవితం పరంగా ఈ వారంలో ఈ యొక్క కుంభరాశి వారికి గ్రహ స్థితిగతులు ఏ విధంగా ఉండబోతున్నాయి, అనుకూలమైన ఫలితాలు, అననుకూలమైన ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, ఇక మరిన్ని శుభ ఫలితాల కోసం ఏ దేవతారాధన అనేది ఈ కుంభరాశి వారు ఈ వారంలో చేసుకోవాలి, అలాగే పాటించవలసిన పరిహారాల గురించి ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు కుంభరాశికి చెందుతాయి. ఈ రాశికి అధిపతి శనిదేవుడు. ఇక ఈ యొక్క కుంభరాశిలో పుట్టిన వారి లక్షణాలు ఏ విధంగా ఉంటాయనంటే ఈ యొక్క కుంభరాశి వారికి మంచి నేత్రాలు, సౌమ్యగుణం, పుణ్యం చేయడం, విశేషవంతమైన కీర్తి ప్రతిష్టలు కలిగి ఉండడం, స్వశక్తితో డబ్బులను సంపాదించడం, అదేవిధంగా ఏ విషయం పట్ల కూడా భయం అనేది లేనివారై ఉండడం, ఇవన్నీ కూడా కుంభరాశి వారి యొక్క లక్షణాలు. అదేవిధంగా ఈ యొక్క కుంభరాశిలో పుట్టిన వారికి మంచి జ్ఞాపక శక్తి, అలాగే తార్కిక బుద్ధిని కలిగి ఉంటారు. ఏ విషయంలో అయినా సరే బుద్ధిని ఉపయోగించడం, మనో నిబ్బరాన్ని మెండుగా కలిగి ఉండడం, మనసులో అనుకున్నది మాత్రమే చేయగలగడం, ఎప్పుడు కూడా సంతోషంగా ఉండడం, ఎంతోమంది స్నేహితులను కలిగి ఉండడం, ఇతరుల మనోభావాలని చదవగలిగి తెలుసుకోగలిగేటటువంటి నేర్పరితనాన్ని కలిగి ఉండడం, విశాలమైన దృక్పథం ఈ కుంభరాశి వారి యొక్క సొంతం. అయితే ఈ ఫిబ్రవరి ఇరవై నాలుగవ తేదీ ఆదివారం నుండి మార్చ్ శనివారం వరకు కుంభరాశి వారికి ఈ వారంలో మీకు గ్రహాలు అన్నీ కూడా చాలా అనుకూలంగా ఉండబోతున్నాయి. అంటే ఒక్క విషయంలో చెప్పాలంటే మీకు ఈ వారంలో అదృష్టం బాగా కలిసి వస్తుంది. అదేవిధంగా మీ యొక్క ఆరోగ్యం గురించి మాట్లాడుకున్నట్లయితే ఈ వారంలో మీకు ఆరోగ్యంలో ఎలాంటి సమస్యలు, ఇబ్బందులు అనేవి వేధించవు.
మీ ఆరోగ్యం చాలా బాగుంటుంది. అదేవిధంగా ఈ వారంలో ఈ యొక్క కుంభరాశి వారికి ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తున్నారో వారికి ఈ వారంలో అధికారుల నుండి మంచి మెప్పు పొందుతారు. అలాగే మీకు ఈ వారంలో రివార్డులు లభించే అవకాశాలు కనిపిస్తున్నాయి. అదేవిధంగా ఈ యొక్క కుంభరాశి వారికి ఈ వారంలో గవర్నమెంట్ తరఫు నుంచి ఏమైనా బకాయిలు నిలిచిపోయి ఉంటే కనుక, అంటే ముఖ్యంగా కాంట్రాక్టర్లకు ఈ వారంలో ప్రభుత్వ పరంగా మీకు ఏమైనా డబ్బులు రావాల్సి ఉంటే అవి ఈ వారంలో ఖచ్చితంగా మీ చేతికి అందుతాయి. దీని కారణంగా మీ యొక్క ఆర్థిక స్థితి ఈ వారంలో చాలా బాగా వృద్ధి చెందుతుంది. అదేవిధంగా ఈ వారంలో కుంభరాశి వారి ఇంట్లో శుభ కార్యక్రమాలు నిర్వహించే సూచనలు చాలా బలోపేతంగా కనిపిస్తున్నాయి. ఇక వృత్తి జీవితంలో ఈ యొక్క కుంభరాశి వారికి కొత్త విజయాన్ని సాధించగలుగుతారు. మీరు ఈ వారంలో కెరీర్ పరంగా అనుకూలమైన శుభ ఫలితాలు వినబోతున్నారు. అలాగే విద్యార్థులకు ఈ వారంలో కొన్ని మార్పులు కనిపిస్తున్నాయి. అదేవిధంగా ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్ళాలనుకునే వారి యొక్క కోరిక ఈ వారంలో నెరవేరే సూచనలు బలంగా కనిపిస్తున్నాయి. ఇక చంద్రుని రాశికి సంబంధించి బృహస్పతి నాలుగవ ఇంటిలో ఉండడం మూలంగా మీకు ఈ వారంలో వృత్తి, ఉద్యోగం, వ్యాపారం పరంగా ఎంతో బాగా కలిసి రాబోతుంది. ఒక విధంగా చెప్పాలంటే ఈ వారం మీకు అదృష్టం అనేది వరించబోతుంది. ఇక ఈ వారంలో కుంభరాశి వారు మరిన్ని శుభఫలితాలు పొందుకోవడం కోసం మనసులో నిత్యం శివనామ స్మరణం స్మరించుకోండి. అలాగే మీకు చేతనంతలో మీ స్తోమతను బట్టి అనాథలకు, అభాగ్యులకు, అలాగే వికలాంగులకు వస్త్రరూపేణ, ధనరూపేణ దానధర్మాలు చేయండి. ఖచ్చితంగా ఈ వారంలో మీకు మరిన్ని శుభ ఫలితాలు లభిస్తాయి. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.